మోడీజీ యుద్ధం ఎందుకు ఆపారు? ఏంటి కారణం? ఇక 2 రోజులు యుద్ధం చేస్తే పాకిస్తాన్ ఇండియాలో వచ్చేసేదిగా, కనీసం పీఓకేనన్నా మన దేశంలోకి లాగేసే వాళ్ళంగా. ఎందుకని టిఫిన్ చేయడానికి వెళ్ళి చీకటికి వచ్చే లోపల యుద్ధం ముగిసింది అనే వార్త వచ్చింది? అంత సింపుల్గా ఎందుకు యుద్ధాన్ని ముగించారు? ఏం ట్రంప్ ఏమన్నా మనకు బామర్ద? వాడు చెప్పిన మాటలు వినాలా మనం? మన సమస్య మనది. నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఆయన వయసు అయిపోయి ప్రధానమంత్రిగా దిగిపోయేలోగా పాకిస్తాన్ గొడవని తీర్చేస్తారు. మళ్ళీ భవిష్యత్తులో ఇప్పుడు పాకిస్తాన్ వల్ల గొడవలు రావు, ఉగ్రవాదుల వల్ల సమస్యలు ఉండవని మేము భావిస్తుంటే యుద్ధం పెట్టనే పెట్టావు, క్యాన్సిల్ చేయనే చేసావు. కారణం ఏంటి? ఏమన్నా ఈ ఉగ్రవాద సమస్యను పూర్తిగా తుడిచిపెడితే రాబోయే ఎలక్షన్లో గెలవడానికి స్టఫ్ ఉండదని ఏమన్నా ప్లాన్ చేసావా మోడీజీ? ఇది ఒక పెద్ద అనుమానంగా ఉంది మాకు. వాస్తవంగా ఈ యుద్ధం విరమించడంలో నీ విషయంలో అయితే సోషల్ మీడియాలో విపరీతంగా ఎద్దేవా చేస్తున్నారు. ఎద్దేవా చేయడంలో ఏమీ ఇష్టం ఏమీ లేదు, కానీ ఉన్నమాటే అన్నట్లు అనిపిస్తుంది. ఇందిరాగాంధీ బెస్ట్, మోడీ వేస్ట్ అంటున్నారు. ఇందిరాగాంధీ హయాంలో యుద్ధం చేసి బంగ్లాదేశ్ను విడదీసి తర్వాత యుద్ధం ఆపారు. నువ్వైనా కనీసం బెలూచిస్తాన్ వాళ్ళకి స్వాతంత్రం ప్రకటించి పీఓకొని లాగేసుకొని పూర్తిగా పాకిస్తాన్ని ఇది చేసి తర్వాత యుద్ధం ఆపింటే నీ యొక్క పేరు భూమి ఉన్నంతకాలం ఉండేది కదా. ఎందుకు ఇలా చేశావు? నమో మోడీ అని ఎందుకన్నాం? మీరు వెళ్ళిపోయేలోగా పాకిస్తాన్ని నాశనం చేస్తామన్న ఉద్దేశంతోనే కదా మేము నిన్ను నమో మోడీ అన్నావు. ఎందుకు దానికి మళ్ళీ ప్రాణం పోసావు? మన సైనికుల్ని కిరాతకంగా చంపినా నీకు పాకిస్తాన్ మీద ప్రేమ ఎలా వచ్చింది? మన కేఏ పాల్ గారు పాకిస్తాన్ వెళ్ళి యుద్ధాన్ని ఆపేస్తానని కామెడీగా చెప్తే నువ్వేమో సీరియస్గానే యుద్ధం ఆపేశావు. ఏంటి కేఏ పాల్కి నీకు పోలికేంటి? మొత్తానికైతే ఇది నువ్వు చేయాల్సిన పని కాదు. ఇక మీదట మాకు ప్రధానిగా నరేంద్ర మోడీ వద్దు. ఇక మీదట ప్రధానమంత్రిగా మన ఉత్తరప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి ఆదిత్య యోగినాథ్ ఇంకొక 20 సంవత్సరాల కాలం పాటు ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారు. ఆ సమయంలోనైనా పాకిస్తాన్ గొడవను పూర్తి స్థాయిలో తెగదింపులు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఆలోచించండి, మీరు వెంటనే దిగిపోండి. ఆదిత్యనాథ్కు ప్రధానమంత్రి పదవి ఇచ్చి సత్కరించండి. భారతీయ జనతా పార్టీ భారతదేశంలోని 140 కోట్ల మంది ఎదురు చూస్తున్నటువంటి ఆశను చిగురుని తుంచేసినటువంటి పార్టీ బీజేపీ. ఒకే ఒక్క పూటలో చెడ్డ మాటను మూటగట్టుకున్నటువంటి పార్టీ. మేమంతా బీజేపీకి అభిమానులమైతే నువ్వేమో పాకిస్తాన్కి అభిమానమైపోయావు. నిన్ను ప్రధానమంత్రిగా ఏమీ అనడానికి మాకు నోటి మాటలు రావు. ఆలోచించండి. యోగి ఆదిత్యనాథ్ని ప్రధానమంత్రిగా చేసి మీరు తప్పుకోవడం ద్వారా భారతదేశంలో ఇంకొకసారి పాకిస్తాన్ విషయం, ఈ ఉగ్రవాదుల విషయం పైకి రాకపోవచ్చనే నమ్మకం మాకుంది. అతనైతే బుల్డోజర్లతోనే జవాబు చెప్పగలడు ఏ విషయాన్నైనా కూడాను.